SV6 news కు స్వాగతం. sv6 news సమగ్ర సమాచార వారధి. తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలలో భాగంగా సోమవారం గడ్డి అన్నారం డివిజన్ పరిధిలోని పిఎన్టీ కాలనీ నందు తెలంగాణ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలంగాణ రన్లో ముఖ్య అతిథిగా ఎల్బీనగర్ శాసనసభ్యులు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా బెలూన్లను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అవతరణ స్ఫూర్తిని ప్రతిబింబించేలా తెలంగాణ రన్ను నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. పిఎన్టీ కాలనీ చౌరస్తా నుంచి సరూర్ నగర్ స్టేడియం వరకు తెలంగాణ రన్ కొనసాగిందన్నారు. 2కే రన్లో MLC Boggarapu Dayanand Gupta, LB Nagar ACP Sridhar Reddy, Saroor Nagar inspector Janakireddy, LB Nagar inspector Anjireddy, C Venkateswarlu, GHMC deputy కమిషనర్లు కృష్ణయ్య, మారుతి దివాకర్, ఎస్ఐలు లక్ష్మయ్య, మాధవరావు, రవి, భారాస నియోజకవర్గ యూత్ అధ్యక్షులు ముద్ద కళ్యాణ్, గడ్డి అన్నారం మాజీ కార్పొరేటర్ భవానీ ప్రవీణ్ కుమార్, రమేష్ ముదిరాజ్, కుట్లూరు వెంకటేష్ గౌడ్, బేరా బాలకిషన్, భారాస డివిజన్ అధ్యక్షులు శ్రీశైలం యాదవ్, జకటి మల్లారెడ్డి, రాజిరెడ్డి, చిరంజీవి, ఆనంద్ గౌడ్, నాయకులు రమణారెడ్డి, రవిచారి, గండిసన్ని, ప్రదీప్ గౌడ్, జిమ్ రవీందర్ రెడ్డి, కిరణ్, అభిలాష్, శివరాం మరియు సీనియర్ నాయకులు, చిన్నారులు, క్రీడాకారులు, యువత, కళాశాల విద్యార్థులు, ఉద్యోగులు, వివిధ సంస్థల ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, పోలీసులు వేలాది మంది పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాలకు వచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గారు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారిని మరియు ఎమ్మెల్సీ గారు బొగ్గారం దయానంద్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఎల్బీ నగర్ డివిజన్ ఏసీపీ గారు శ్రీధర్ రెడ్డి గారిని, ట్రాఫిక్ ఏసీపీ గారు హరికృష్ణ గారిని మరియు అంజిరెడ్డి ఇన్స్పెక్టర్ గారు, నాగమల్లి ఇన్స్పెక్టర్ గారు, వెంకటేశ్వర ఇన్స్పెక్టర్ గారు అందరూ కూడా ఇక్కడ స్టేజ్ మీద గారిని వేదిక వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ కృష్ణయ్య సార్ని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. మరియు ట్రాఫిక్ లా అండ్ ఆర్డర్ మరియు ఏసీపీ ఎల్బీ నగర్ ట్రాఫిక్ హరికృష్ణ గారిని వేదిక అలంకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారు, మా ఎస్ఐస్ మరియు ముఖ్యంగా ఈ యొక్క మొత్తం కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడంలో మాకు పూర్తిగా సహకరించినటువంటి భవానీ ప్రవీణ్ గారిని వేదిక అలంకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. శ్రీశైలం యాదవ్ గారిని, మరి ఇక్కడ ఉన్నటువంటి సంజయ్ గారిని, సందిని సార్, నాగమల్లు మా ట్రాఫిక్ సిఐ గారు నాగమల్లు సార్, మా రాచకొండ కమిషనరేట్ కళాబృందాన్ని లీడ్ చేస్తారు. ఇప్పుడు మా నాగమల్లు గారు మనందరికి కూడా ఒక రాచకొండ పోలీస్ మీద ఒక పాట పాడి అందరికి కూడా.
కదిలే ధైర్యం పోలీస్ అంటే, కలిగే స్థైర్యం పోలీస్ అంటే, మెరిసే వేగం పోలీస్ అంటే, కురిసే సేదం పోలీస్ అంటే.
కదిలే ధైర్యం పోలీస్ అంటే, కలిగే స్థైర్యం పోలీస్ అంటే, మెరిసే వేగం పోలీస్ అంటే, కురిసే స్వేదం పోలీస్ అంటే. పగలు రాత్రి ప్రజాహితులమై అలుపేలేక పనిచేస్తాం, శత్రువునైనా ఎదిరించి మిమ్మును ముందుకే వెళ్తుంటాం. కదిలే ధైర్యం పోలీస్ అంటే, కలిగే స్థైర్యం పోలీస్ అంటే, మెరిసే వేగం పోలీస్ అంటే, కురిసే స్వేదం పోలీస్ అంటే. Okay, thank you sir.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎల్బీ నగర్ ఏసీపీ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ సుధీర్ రెడ్డి సార్, గౌరవనీయులు శాసనమండలి సభ్యులు బొగ్గారపు దయానంద్ గారు, వేదిక పైనటువంటి నా తోటి అధికారులు, సహచరులు, జిహెచ్ఎంసీ అధికారులు, ఇక్కడికి విచ్చేసినటువంటి యువకులు, పెద్దలు, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఈరోజు తెలంగాణ రన్ అనే ప్రోగ్రాం చేపట్టి మనం చేసుకుంటున్నాం. తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో ఈరోజు ఈ కార్యక్రమం మనం ఇక్కడి నుంచి ఇప్పుడు బయలుదేరి సరూర్ నగర్ ఇండోర్ స్టేడియం వరకు చేరుకుంటాం. అక్కడ ఇప్పుడు ప్రారంభమై కొద్దిసేపట్లో ఎమ్మెల్యే గారు దీన్ని ఫ్లాగ్ ఆఫ్ చేసి ప్రారంభిస్తారు. సాయిబాబా గుడి నుంచి మెయిన్ రోడ్ నుంచి సరూర్ నగర్ ఇండోర్ స్టేడియం చేరుకోవడంతో ఈ రన్ ముగుస్తుంది. పోలీస్ శాఖ ఈ 10 ఏళ్లలో అనేక విజయాలు, ఘన విజయాలు సాధించినటువంటి ప్రోత్సాహంతో ప్రభుత్వం అందిస్తున్నటువంటి అన్ని రకాల సదుపాయాలు, వసతులు ఉపయోగించుకుంటూ దేశంలోనే అగ్రగామి పోలీసుగా నిలవడం జరిగింది. ఆ సందర్భంగా ప్రజలందరికీ కూడా మరి మనం సాధించిన విజయాలు తెలియాలి అని చెప్పేసి మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మనం చేస్తున్నటువంటిది ఏదైతుందో పీపుల్ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేటువంటి ఒక కార్యక్రమం జరుగుతోంది. మనకు ఒకప్పుడు పోలీస్ స్థానాలకు వెళ్ళాలంటే ప్రజలు భయపడే పరిస్థితి, పోలీసులతో మాట్లాడితే భయపడే పరిస్థితి, కానీ ఈరోజు నిర్భయంగా వెళ్ళడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఎవరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా ఎటువంటి భయం వాళ్ళకు లేకుండా, అట్లాగే ఎవరు రికమెండేషన్ అవసరం లేకుండా, ధనిక పేద తారతమ్యం లేకుండా అందరికీ కూడా పనులు చాలా సజావుగా జరుగుతున్నాయి. ఇంతకుముందు డీజీపీగా చెప్తుండేవారు, కారులో వచ్చిన వాళ్ళకి కాదు, రిక్షాలో వచ్చిన వాళ్ళకి కూడా అదే మర్యాద ఉండాలి పోలీస్ స్టేషన్లోని. రిక్షాలో వచ్చే వాళ్ళకి కాదు, రిక్షా తొక్కుతూ వచ్చే వాళ్ళకి కూడా అదే మర్యాద ఇక్కడ ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అంతటా కూడా పోలీస్ స్టేషన్లలో రాగానే చాలా ఫ్రెండ్లీ వాతావరణంతో అందరిని రిసీవ్ చేసుకొని వాళ్ళ సమస్యను తెలుసుకొని మనం ఈరోజు పరిష్కారం చేయడం కాకుండా మన రాష్ట్రంలో దేశంలో లేనటువంటి సీసీటీవీ కెమెరాలు, ఏ నగరంలో లేనటువంటి సీసీటీవీ కెమెరాలు మన హైదరాబాద్ నగరంలో ఉండడమే కాకుండా ఈ సీసీటీవీ కెమెరాలు ఇతర అత్యంత అధునాతనమైనటువంటి టెక్నాలజీ సాంకేతిక సహాయ సహకారాలను ఉపయోగించుకుంటూ, పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ ఈరోజు మనం ఎక్కడ నేరం జరిగినా కూడా వెంటనే పట్టుకోవడం జరుగుతుంది. మీరు గమనించుంటారు, చైన్ స్నాచింగ్స్ అనేవి ఒకప్పుడు విచ్చలవిడిగా జరుగుతుండేవి, ఈ మధ్య జరగట్లేదు. జరిగినా కూడా మనం 1 లేదా 2 రోజుల్లో పట్టుకోవడం జరుగుతుంది. దొరకని స్నాచింగ్సే లేనటువంటి పరిస్థితి. స్నాచింగ్ చేస్తే దొరికిపోతాం, దొంగతనం చేస్తే దొరికిపోతాం అనేటువంటి ఒక భయం, ఆందోళన నేరస్తుల్లో కలిగే విధంగా మనం ఈరోజు చేయగలిగినాం. ప్రజల్లో ఒక భద్రతా భావాన్ని పెంపొందింపగలిగినాం. ఎందుకంటే ఎక్కడైతే ప్రజలు క్షేమంగా భద్రతా భావంతో ఉంటారో అక్కడే అభివృద్ధి అనేది కూడా జరుగుతుంది. ఆ విషయాలన్నీ ఎమ్మెల్యే గారు చెప్తారు. ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ కొద్దిసేపట్లో మనం ఇక్కడి నుంచి ప్రారంభమవుతామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
సమావేశానికి మన దశాబ్ది ఉత్సవాల సందర్భంగా అందులో భాగంగా మన తెలంగాణ రన్ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాము. దీనికి మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏసీపీ పోలీస్ ఏసీపీ గారికి మరియు మన పోలీస్ సిబ్బందికి మరియు మున్సిపల్ అధికారులకు మరియు విచ్చేసిన స్థానిక నాయకులకు మరియు విచ్చేసిన సోదరి సోదరిమణులకు అందరికి కూడా దశాబ్ది ఉత్సవాల శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ మనం 2వ తారీఖు నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా తెలంగాణ రన్ కార్యక్రమాన్ని పోలీస్ వారి ఆధ్వర్యంలో ఇంత విజయవంతంగా జరుగుతున్నందుకు వారికి శుభాకాంక్షలు అభినందిస్తూ, అదేవిధంగా మన తెలంగాణ గవర్నమెంట్ 2014లో వచ్చిన తర్వాత వారికి మన సీఎం కేసీఆర్ గారు అన్ని విధాల డెవలప్మెంట్స్ పోలీస్ శాఖ వారికి ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది. రాగానే గవర్నమెంట్ రాగానే 2014లో ఇమ్మీడియట్గా ప్రతి ఒక్కరికి కూడా అన్ని స్థాయిల వారికి మన వెహికల్స్ను కూడా ఇన్నోవా వెహికల్స్ దానికి ఇవ్వడము, అదేవిధంగా పోలీస్ స్టేషన్లను ఆధునీకరణ చేయడము, అదేవిధంగా కెమెరాస్ ప్రతి ఒక్క గల్లీలో ప్రతి జాగల ప్రాబ్లమ్స్ లేకుండా కెమెరాస్ను కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా ఒక 5 కోట్ల నుంచి 6 కోట్ల వరకు కూడా కెమెరాస్ శాంక్షన్ చేయడం జరిగింది. అతి త్వరలో ఆ కెమెరాస్ కూడా మన ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుందని తెలియజేస్తూ, అదేవిధంగా మన ఎల్బీ నగర్ ఏ విధంగా డెవలప్ అయిందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మనమందరం కూడా మన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు మార్నింగ్ పొద్దున లేచి ప్రతి ఒక్కరికి 6 గంటలకు ప్రతి ఏదో ఒక కాలనీలో ఉంటూ అక్కడ ఉన్న సమస్యలను మన తీసుకుని అధికారులకు తెలియపరిచి ఇమీడియట్గా రెక్టిఫై చేయడానికి వారు చేస్తున్న కృషిని మనం అందరం గమనించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా రేపు రాబోయే ఎలక్షన్స్లో కూడా మనమందరము మన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతోని గెలిపించి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే మన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు నాకు ఈ అవకాశం ఇచ్చిన మన పోలీసు సిబ్బందికి మరియు మున్సిపల్ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.
బొగ్గర బేనమన్న గారు, అలాగే రాచకొండ పోలీస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ రన్ కు విచ్చేసిన అతిథులు మన సరూర్నగర్ ఏసీపీ గారు, మరి అలాగే ట్రాఫిక్ ఏసీపీ గారు, మరి అలాగే సిఐ జానకిరెడ్డి గారు, మరియు ట్రాఫిక్ సిబ్బంది మరియు ల్యాండ్ ఆర్డర్ సిబ్బంది, మహిళా పోలీస్ సిబ్బందికి, మరి ఇక్కడ విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, మరి సోదరులకు సోదరిమణులకు అందరికీ కూడా, మున్సిపల్ శాఖ సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. తెలంగాణ పోలీస్ యొక్క విశిష్టత వక్తలు ఇంతకుముందు చెప్పింది. భారతదేశంలోనే నెంబర్ 1 పోలీస్ తెలంగాణ పోలీస్. దానికి ముఖ్యమంత్రి గారు ఎంతో స్ఫూర్తినిచ్చుకుంటూ పోలీస్ శాఖకు కావాల్సిన సిబ్బందికి కావాల్సిన పరికరాలు అనుకోండి, వాహనాలు అనుకోండి, బిల్డింగ్లు అనుకోండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనుకోండి, అన్ని రకాలుగా గత 9 సంవత్సరాల్లో సమకూర్చడం వల్ల మన పోలీసు భారతదేశంలో అగ్రభాగంగా నిలిచింది. మరి అనేక సందర్భాల్లో భారతదేశంలో ఉగ్ర కోణాలు ఎక్కడ కూడా చవి చూసినా కానీ తెలంగాణ పోలీసే వాటిని గుర్తించి ఆయా రాష్ట్ర పోలీస్ శాఖకు సమాచారం ఇచ్చి పట్టించిన సందర్భాల కోకొల్లలు ఎక్కడ భారతదేశంలో జరిగిన ఉగ్ర కోణాలు చాలా సందర్భాల్లో మనమే ఒప్పందించి ఇక్కడ ఈ విధంగా జరుగుతుంది. అంటే మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా అంత పటిష్టంగా ఉన్నది. ఈరోజు హైదరాబాద్ నగరంలో ఎక్కడ కూడా మత కల్లోలాలు చిన్న ఆనవాళ్ళు కూడా లేకుండా చేసిన ఘనత మన సీఎం కేసీఆర్ గారిది. ఇంత ప్రశాంతంగా మనం జీవిస్తున్నామంటే దానికి అంత కారణము మన పోలీస్ స్టేషన్. మొన్న కరోనాలో గుళ్ళకు కూడా తాళాలు పడ్డాయి.
గుడికి కూడా ఎవరు పోలేకపోయింది, కానీ పోలీస్ స్టేషన్ మాత్రం తాళం పడలే. పోలీస్ స్టేషన్కి ఒకరోజు తాళం పడితే మనం ఇళ్లలో ప్రశాంతంగా ఉండేది కూడా కష్టమే. కాబట్టి అంత కష్ట సమయాల్లో కూడా పోలీస్ శాఖ నిరంతరం రోడ్ల మీద నిలబడి ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల బాగు కోసం, ప్రజల సహాయకార్తి కోసం ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేసిందని మీకు అందరికి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. మీకు అందరికి కూడా చూసిన విషయమే, ఈ మధ్యకాలంలో టీవీ న్యూస్లలో యోగి ఆదిత్యనాథ్ బ్రహ్మాండంగా రౌడీలని కంట్రోల్ చేస్తుందని చెప్పేసి మీరందరూ కూడా టీవీలలో, యూట్యూబ్లలో చూసింటారు. ఈ యొక్క కార్యక్రమాన్ని 20 ఏళ్ల క్రితం చేసినాం. యోగి ఆదిత్యనాథ్ చేసిన కార్యక్రమం మనం 20 ఏళ్ల క్రితం చేసినాం. అంటే మన పోలీసు ఇతర రాష్ట్రాల కన్నా 20 సంవత్సరాల ముందుందన్న సంగతి ఒక్కసారి గ్రహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటాము. ఎక్కడో వరంగల్లో ఎవరో రేప్ చేస్తే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో నిర్దాక్షిణ్యంగా వాళ్ళని ఎన్కౌంటర్ చేసి, మొన్నటికి మొన్న దిశ కేసులో ఒక అమ్మాయిని బాగా చాలా తీవ్రంగా అన్యాయం చేసి చంపేస్తే వాళ్ళని ఎప్పుడో ఎన్కౌంటర్ చేసినాం. వికారుద్దీన్, అస్గర్ అలీ, నయ్యూం వీళ్ళందరినీ కూడా ఎప్పుడో ఈ యొక్క మాఫియా అనేది ఈ గడ్డ మీద కనిపించద్దు, మాఫియా అనేది గడ్డ మీద ఉండొద్దు అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని 20 సంవత్సరాల క్రితమే శ్రీకారం చుట్టి విజయవంతంగా అమలుపరిచి ఈ రోజు గుండాయిజం కానీ మాఫియా కానీ మన రాష్ట్రంలో ఎక్కడ కూడా లేకుండా, ఆనవాళ్ళు లేకుండా చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారిని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాము. ఎక్కడైనా మీరు చూసిన ఎక్కడైనా గుండాయిజం ఉందా? ఎవరన్నా చిన్న చిన్న కొట్లాడుకుంటే వీధి కొట్లాటలు ఉంటాయి, ఆ ప్రాంతంలో అక్కడ మనస్పర్ధల వల్ల కొట్లాటలు ఉంటాయి, అది ఆ రోజు సమస్య పోతుంది. కానీ గుండాగిరి చేసి ప్రజల దగ్గర పోయి చందాలు వసూలు చేసుడు లేకపోతే మామూలు వసూలు చేసే సందర్భము మన రాష్ట్రంలో లేనే లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నాను. ఇవే కార్యక్రమాలు కాకుండా ఇంకా ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పేసి మన పోలీసు వాళ్ళని ఇంకా అనేక రకాలుగా ప్రిపేర్ చేసి ఈ రోజు ఏసీపీ గారు చెప్పినట్టు మరి కారులో కాదు కాలి నడక మీద వచ్చినా సరే అతనికి సేమ్ వాల్యూ ఇస్తారు, అతను కంప్లైంట్ తీసుకుంటారు, అతనికి జరిగిన అన్యాయాన్ని వెంటనే ఎఫ్ఐఆర్ చేసి ఎంతటి నిందితులైనా సరే తీసుకొచ్చి పట్టి లోపల పడేస్తారని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మన పోలీస్ స్టేషన్లో ఒక్కసారి చూడండి, ఇతర రాష్ట్రాల్లో ఉన్న పోలీస్ స్టేషన్లో ఒక్కసారి చూడండి, ఇతర రాష్ట్రాల్లో పోలీస్ సిబ్బంది ఆ పోలీస్ స్టేషన్లో ఎట్లా కూర్చొని పనిచేస్తారని కూడా నాకు ఇప్పటికీ డౌట్ వస్తుంది. మన పోలీస్ స్టేషన్లో అంత అద్భుతంగా ఉంటాయి, పోగానే రిసీవ్ చేసుకుంటారు, రిసెప్షన్ ఉంటుంది, మరి రిసీవ్ చేసుకొని ఆ బాధితునికి ఏం కావాలనో ఎవరి దగ్గర పోవాలనో డైరెక్ట్ చేస్తారు. అక్కడ పోలీస్ శాఖ సిబ్బంది సబ్ ఇన్స్పెక్టర్ కానీ సంబంధిత అధికారి కానీ ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడి ఆ యొక్క కంప్లైంట్ తీసుకొని వెంటనే దాన్ని అమలు పరుస్తారని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటాము. మరి ఇదే స్ఫూర్తితోటి ఈ రోజు దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈ రోజు ఒక 3 కిలోమీటర్స్ రన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేసేందుకు వచ్చిన ఉత్సాహవంతులైన యువతి యువకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మహిళా పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ రావడం జరిగింది. వారు కూడా నిజంగా ఎంతో ఉత్సాహంతో ఈ పోటీలో పాల్గొనడానికి వచ్చిన వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ట్రాఫిక్, ల్యాండ్ ఆర్డరు, మరి మున్సిపల్ శాఖ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ సమయాన్ని ఇచ్చిన ఏసీపీ గారికి, పోలీస్ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ మన ఎల్బీ నగర్ డీసీపీ గారు కూడా మధ్యన జాయిన్ అవుతారు సార్. ఇప్పుడు మనం సార్ రండి సార్, ముందుకు రండి సార్, మీరు వెళ్ళండి. ఇప్పుడు ముఖ్య అతిథి గారు రాచకొండ కమిషనరేట్ జెండా ఊపి ఈ యొక్క రన్ను ప్రారంభిస్తారు.
రన్ను కాదు, వాకు.
సార్.
నేను రివర్స్ అయితే మళ్ళీ పడిపోతా.
నూతన రాష్ట్రంలో అలజడి మొదలై అశాంతి నెలకొని ఆగమైతరని ఆ అపోహలను తుడిచి దేశానికి తెలంగాణ పోలీసు తలమానికమైంది. మహిళ రక్షణ రాష్ట్ర సర్కారు ఆకతాయిల ఆటలు కట్టించి టీమును పెట్టి ఉద్యమ నేత ముఖ్యమంత్రి మా భరోసా నిలిచి.
ఏయ్, మేమేటా తీయాలి మరి? మీరు అసలు మీరు తీస్తే మొత్తం మీరే తీస్తారా? ఏం కాదు, ఏం మేడం, ఏం.
త్యాగమే తనువంతా సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా. సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా. రూపం నీవై కదిలొస్తావు మాయన్న, దేశం కోసం ప్రాణాలిచ్చే పంతం నీవే ఓరన్నా. క్రమశిక్షణకు రూపం నీవై కదిలొస్తావు మాయన్న. జనముతో నిలిచి జనములో కలిసి స్నేహశీలివై కదిలేవు. ప్రపంచమంతా నిద్దగలుంటే నువ్వు.
తెలంగాణ ముఖ్యమంత్రి గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో, సరూర్నగర్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మరి ట్రాఫిక్ పోలీసు, జిహెచ్ఎంసీ అందరి సమక్షంలో ఇలా రన్ ఒకటి మన పిఎన్టీ కాలనీ నుంచి ఇక్కడ వరకు స్టేడియం వరకు సాగింది. ఇందులో ఎంతోమంది ఉత్సాహవంతులైన యువకులు, పోలీస్ శాఖ ఎగ్జామ్ రాస్తున్న యువకులు మరియు చాలామంది యువకులందరూ కూడా పార్టిసిపేట్ చేసిండ్రు. పోలీస్ శాఖ సిబ్బంది కూడా అంతా కూడా పార్టిసిపేట్ చేసిండ్రు. చాలా ఉత్సాహభరితంగా ఈ యొక్క ర్యాలీ సాగింది. తెలంగాణ పోలీస్ అంటే దేశంలోనే నెంబర్ 1 పోలీస్ అన్న సంగతి దేశ ప్రజలకు అందరికీ కూడా తెలిసిన విషయమే. రాబోయే కాలంలో పోలీస్ శాఖ మరింత మెరుగైన సేవలు అందించి అసలు మనకు మనమే సాటి అనే విధంగా డెవలప్ చేసుకునే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇస్తున్న ప్రోత్సాహం మేరకు తెలంగాణ పోలీస్ శాఖ ముందుకు సాగుతూ ఉంది. ఎన్నో ఎన్నో అద్భుతమైన విజయాలను తెలంగాణ పోలీస్ సాధించింది. దేశంలో ఎక్కడ కూడా ఉగ్ర కోణాలు ఉన్నా కానీ, ఎక్కడ ఉగ్ర మూలాలు ఉన్నా కానీ మన హైదరాబాద్, మన తెలంగాణ పోలీస్ ఇంటెలిజెన్స్ అనుకోండి, పోలీస్ శాఖ గుర్తించి ఆయా రాష్ట్రాలకు సమాచారం ఇచ్చి వాళ్ళని అక్కడనే తుదముట్టించి మళ్ళీ ఉగ్ర మూలాలంతా కూడా డెవలప్ కాకుండా చూసింది. అలాగే మన ట్రాఫిక్ సిబ్బంది కూడా ఈరోజు ట్రాఫిక్ సిబ్బంది చేస్తున్న సేవలు మరవలేని, ఎందుకంటే మనకు అన్ని ఛాలెంజెస్ కూడా ఏదో విధంగా దాటినాం కానీ రానున్న కాలంలో ట్రాఫిక్ని ట్యాకిల్ చేయడం ఒక పెద్ద సవాలుగా మారింది. కాబట్టి వాళ్ళు నిరంతరం ఎర్ర ఎండలో కానివ్వండి, వర్షంలో కానివ్వండి, చలిలో కానివ్వండి రోడ్ల మీద నిలబడి ఈ ట్రాఫిక్ నియంత్రణ అనే పర్ఫెక్ట్గా చేస్తుండ్రు. వాళ్ళ సేవలు కూడా అభినందనీయం. అలాగే మన మహిళా పోలీస్ సిబ్బంది కూడా చాలా అద్భుతంగా పనులు చేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా రాచకొండ పోలీస్ ఆధ్వర్యంలో, మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఎంతమంది అద్భుతమైన సేవలు అందిస్తున్న పోలీస్ సిబ్బందిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, పోలీస్ సిబ్బంది అనుకోండి, జిహెచ్ఎంసీ సిబ్బంది అనుకోండి, స్పోర్ట్స్ శాఖ అనుకోండి, లేకపోతే ఇతర శాఖలన్నింటినీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ర్యాలీని జయప్రదం చేసినందుకు మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.